అందరికీ నమస్కారం. మరి మీకు ఒక విషయాన్ని మరి చెప్పాలి. ఏమిటంటే, గడచిన వీడియోలో ఈ యొక్క బైబిల్ని ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మరి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో ఒక వీడియో చేసి ఉన్నాము. దానిని మరి ప్రారంభిస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క బైబిల్లో ఆది కాండములో ఏమని ఉన్నది అంటే, ఈ యొక్క సృష్టి ఎలా జరిగింది అని చెప్పబడింది. ముందుగా దాని గురించి వివరించిన తర్వాత మిగతా విషయాలను మాట్లాడుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి 5వ వచనం వరకు ఒక రోజు. ఈ మొదటి రోజు భూమిని ఆకాశాన్ని సృజించాను అన్నాడు. వెలుగు కమ్మని పలికాను అన్నాడు. వెలుగుకి పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టాను అన్నాడు. అస్తమయము ఉదయము కలుగగా ఒక దినము అయ్యింది అన్నాడు. మొదటి దినము జరిగినటువంటి విషయాలు. ఇంకా రెండవ దినము ఆదికాండము మొదటి అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం వరకు జలములను రెండు భాగాలుగా చేశాడు. ఆకాశము మీద కొన్ని నీళ్లు, భూమి మీద కొన్ని నీళ్లు ఉండమని ఆజ్ఞ ఇచ్చాను అన్నాడు. ఆ విశాలానికి ఆకాశము అని పేరు పెట్టాడు. అస్తమయము ఉదయము కలుగగా రెండవ దినము అన్నాడు. ఇంకా మూడవ దినమున ఏమి జరిగింది? ఆదికాండము మొదటి అధ్యాయము 9వ వచనము నుండి 13వ వచనము వరకు ఆకాశము కింద ఉన్న నీళ్లన్నీ ఒకే చోట ఉండాలి అన్నాడు. ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. జలరాశికి నీళ్లకి సముద్రము అని పేరు పెట్టాడు. గడ్డిని వృక్షాలను మొలిపించాడు. అస్తమయము ఉదయము జరగగా మూడవ దినము అన్నాడు. ఇంకా నాలుగవ రోజున ఏం చేశాడు? ఆదికాండము మొదటి అధ్యాయము 14వ వచనము నుండి 19వ వచనం వరకు పగటిని రాత్రిని ఏలుటకు రెండు జ్యోతులను చేశాను అన్నాడు. కాలములను దినములను సంవత్సరములను అవి తెలియజేయును అన్నాడు. ఈ bible అంతా లెక్క కడితే మహా అయితే 6000 సంవత్సరాలు 7000 సంవత్సరాలు అవుతుంది మొత్తం అంతా లెక్క కడితే. మన యొక్క సనాతన ధర్మము ఏమని తెలియజేస్తూ ఉన్నది అంటే, కృతయుగము 17,08,000 సంవత్సరాలు, త్రేతాయుగము 12,96,000 సంవత్సరాలు, ద్వాపరయుగము 8,64,000 సంవత్సరాలు, కలియుగము 32,000 సంవత్సరాలు. మొత్తము 43,20,000. కలియుగము ఇంకా జరుగుతూనే ఉన్నది. మరి ఈ యొక్క బైబిల్ని గనక లెక్క పెడితే ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మహా అయితే 6,000 7,000 సంవత్సరాలు అవుతాది. అంతా నేనే చేశాను, అన్నీ నేనే చేశాను అంటాడు. ఇంకా ఐదవ రోజు ఏం జరిగింది? ఐదవ రోజుని చూద్దాం. ఆదికాండము మొదటి అధ్యాయము 20 నుంచి 23 వరకు. నీళ్లలో చేపలు ఉండాలి అన్నాడు. ఆకాశంలో పక్షులు ఎగరాలి అన్నాడు. చేపల్ని పక్షుల్ని దీవించి అభివృద్ధి పొందాలి అన్నాడు. అస్తమయము ఉదయము కలగగా ఐదవ దినము అన్నాడు. ఇంకా ఆరవ రోజు ఏం జరిగింది? ఆదికాండము మొదటి అధ్యాయము 24వ వచనము నుండి 31వ వచనం వరకు. వాటి వాటి జాతుల ప్రకారము భూమి పుట్టించును అన్నాడు. వేటిని? పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికాడు. నరులను చేస్తాను, వీటన్నిటినీ ఏలతారు అన్నాడు. యెహోవా స్త్రీనిగాను పురుషునిగాను చేసినట్లుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది. వీళ్ళిద్దరికీ కూడా అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. చేపల్ని, పక్షుల్ని, భూమి మీద ఉన్నటువంటి వారిని మీరు లోపరుచుకోండి అన్నాడు. వృక్షఫలములను తినమని వీళ్ళిద్దరికీ కూడా చెప్పాడు. మిగతా వాటికి పచ్చని చెట్లన్నీ ఆహారమవును అని చెప్పాడు. నేను చేసింది చాలా బాగుంది అని అనుకున్నాడు. అస్తమయము ఉదయము కలగగా ఆరవ దినము అయ్యింది అన్నాడు. 6 దినములు కూడా ఇవన్నీ చేశాను అని బైబిల్లో రాసేశారు. ఇంకా ఏడవ దినము ఏం జరిగింది? 2వ అధ్యాయము మొదటి వచనము నుండి 3వ వచనము వరకు యెహోవా అన్నారు, ఈ 6 దినాలు కూడా ఇవన్నీ చేసేశాను, నేను ఇంకా విశ్రాంతి తీసుకుంటానని చెప్పి 7వ దినమున విశ్రాంతి తీసుకున్నాడు. అయితే ఈ యొక్క సృష్టిలో యెహోవా చేయనివి, మర్చిపోయినవి ఏమిటో తెలుసా? చూడండి, నీళ్లను పుట్టించలేదు, నీళ్లను చేయలేదు, అవి అప్పటికే భూమి మీద ఉన్నాయి నీళ్లు. చీకటి కూడా భూమి మీదే ఉన్నది. గాలిని పుట్టించలేదు, అగ్నిని పుట్టించలేదు, అన్నీ సంపూర్తి చేసేశాను, ఇంకా చేయవలసిందేమీ లేదు, నేను విశ్రాంతి తీసుకుంటాను అని అన్నాడు. 7 రోజులలో యెహోవా సృష్టిని నేను చేశానని చెప్పినట్లుగా ఈ బైబిల్లో రాసేసుకున్నారు. ఇక నుంచి ఈ యొక్క ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు కూడా ఎంతకాలము జరుగుతుందో తెలియదు. అన్నీ కూడా ప్రతి వచనాన్ని కూడా మీకు విపులముగా మరి తెలియచేయాలని అనుకుంటూ ఉన్నాను. మరి మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.